నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. హైందవ ధర్మంలో విశేషంగా చెప్పబడిన ధనుర్మాసం రానే వచ్చింది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ మాసంలో కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయాలు మనలో చాలామందికి తెలియవనే చెప్పాలి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే సూచనలను శ్రద్ధగా విని పాటించగలరని ఆశిస్తున్నాను. మన శాస్త్రాల ప్రకారం చాంద్రమానం, సూర్యమానం అనే రెండు సిద్ధాంతాలున్న విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాలలో చాంద్రమానాన్ని అనుసరిస్తే తమిళ ప్రజలు సూర్యమానాన్ని అనుసరిస్తారు. సూర్యమానం ప్రకారం ఆదిత్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చే కాలాన్ని ధనుర్మాసంగా పరిగణిస్తాము. ఇప్పటి నుంచి జనవరి పద్నాలుగు, పదిహేనవ తేదీలలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఈ కాలాన్ని ధనుర్మాసంగా ఆచరిస్తాము. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. ఆ రెండు ఘటనలు చాలా విశేషమైనవి గనుక సూర్యమానాన్ని అనుసరించి తమిళులతో పాటు తెలుగువారు కూడా ధనుర్మాసం, మకర సంక్రాంతి జరుపుకునే ఆచారం అనాదిగా వస్తోంది. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిగల మాసం అవ్వడంతో ఈ మాసం మొత్తం విష్ణుమూర్తి లేదా ఆయన అవతారాలలో ఏదో ఒక అవతారాన్ని విశేషంగా పూజించడం వల్ల జన్మజన్మల దరిద్రాలను తొలగిస్తాడని శాస్త్రవిదితం. అందువల్ల ఈ ధనుర్మాసంలో ఎవరైతే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానపానాదులు పూర్తి చేసుకుని శ్రద్ధాభక్తులతో దీపారాధన చేసి పూజిస్తారో వారికి కీర్తి ప్రతిష్టలతో పాటు వంశవృద్ధి జరుగుతుందని శాస్త్రవిదితం. ఇక ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందే విష్ణుమూర్తికి పంచామృతాలతో అభిషేకం చేయించి గంధం కుంకుమలతో బొట్టు పెట్టి తులసి దళాలతో అలంకరించి తిరుప్పావై ముప్పై పాసురాలలో రోజుకో పాసురం చొప్పున చదవడం గాని, లేదంటే విష్ణు సహస్రనామాలు గాని, గోవిందనామాలు గాని ఏ అవతారమూర్తిని పూజించారో ఆ అవతారానికి చెందిన అష్టోత్తరం గాని చదివితే అకాల మృత్యు భయం, దీర్ఘకాలిక రోగాలు తొలగించి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు. ఇంట్లో పూజించే మూర్తి ఇంటి పెద్ద బొటనవేలు పరిమాణం కంటే చిన్నదిగా ఉండాలి. ఇక ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి తులసిమాలను సమర్పిస్తే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయని శాస్త్రవిదితం.
అలాగే ధనుర్మాసంలో కనీసం వారానికి ఒక్కసారైనా జాజిపూల మాలను విష్ణువు లేదా ఆయన అవతారాలలో ఏదో ఒక అవతారానికి సమర్పిస్తే జీవించినంతకాలం అపర కుబేర యోగాన్ని పొంది మరుజన్మ లేకుండా శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.